Hello viewers, welcome to Shruti Soni vlogs. నేను మీ శృతి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ముందుగా ఈ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయింటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ వీడియోలో ఏంటంటే తాటిముంజలు. సో అందరూ IceApple అంటారు కదా, అవన్నమాట తాటిముంజలు. సో సమ్మర్లో చాలా స్పెషల్, చాలా బాగుంటాయి తినడానికి. సో మెయిన్గా సమ్మర్లోనే మనకి తాటి ముంజలు అవి దొరుకుతాయి. తాటి చెట్టుకి ఉంటాయి అన్నమాట ఇవి. సో మేము టెంపుల్కి వెళ్ళామన్నమాట ఇవాళ సండే. వచ్చేటప్పుడు రోడ్డు మీద చూసాము, రోడ్ సైడ్న ఉంటాయి ఇవి. సో అవి అమ్ముతుంటే కార్ ఆపి తీసుకున్నాము. సో ఈ తాటి ముంజలను అయితే వీళ్ళు ఇలా బయట మొత్తం ఇలా హార్డ్గా ఉంటుంది. సో వాటిని కొట్టి లోపల తీస్తే మొత్తం ఐస్ గడ్డల్లాగా ఉంటాయి అన్నమాట తాటి ముంజలు. సో అందరికీ తెలిసిందే. సో ఈ తాటి ముంజలు ఏంటంటే SummerSpecial, సమ్మర్లోనే మనకు దొరుకుతాయి. సో నేనైతే 2 డజన్స్ తీసుకున్నాను. సో ఈ తాటి ముంజల యొక్క స్పెషాలిటీ ఏంటంటే ఇవి బాడీకి చాలా హైడ్రేషన్ ఇస్తాయి. అలాగే వీటిలో చాలా వరకు మినరల్స్ ఉంటాయి, కాల్షియం, పొటాషియం, ఇంకా ఐరన్ ఇవన్నీ కూడా ఉంటాయి. హెల్త్కి చాలా మంచిది. అండ్ ఈ తాటి ముంజలు బాడీని చాలా చల్లబరుస్తాయి. ఈ ఎండలు ఇప్పుడైతే హైదరాబాద్లో చాలా అంటే చాలా దారుణంగా ఉన్నాయి. బయటికి వెళ్ళాలంటేనే భయమేస్తుంది. సో అలాంటి సమ్మర్లో మనకి ఇలా బాడీని చల్లబరిచే ఇలాంటి తాటి ముంజలు మనం తీసుకుంటే హెల్త్కి చాలా మంచిది. సో బాడీని చల్లబరుస్తుంది అండ్ చాలా విటమిన్స్ కూడా ఉంటాయి ఇందులో. విటమిన్స్ ఉంటాయి, ఐరన్, కాల్షియం, పొటాషియం ఇలాంటివన్నీ కూడా ఉంటాయి అన్నమాట. హెల్త్కి అయితే చాలా మంచిది. సో ఈ తాటి ముంజలు ఏంటంటే బయట మొత్తం అలా హార్డ్గా ఉంటుంది. తర్వాత వాటి కొట్టిన తర్వాత తీస్తే లోపల ఇలా ఐస్ లాగా ఉంటుందన్నమాట, చాలా మెత్తగా ఉంటుంది. సో ఇంటికైతే నేను ఒక 2 డజన్స్ అయితే తెచ్చుకున్నాను అనమాట. సో వాళ్ళు ఇలా ఇస్తారు మనకి. సో చిన్న చిన్నవి తాటి ముంజలు అంటే చిన్నగా ఉన్నాయి కొట్టిమని చెప్తే వాళ్ళు కొట్టిస్తారనమాట. పెద్దవి అయితే అంత టేస్ట్ ఉండవు, కానీ చిన్నవైతే చాలా తీయగా చాలా బాగుంటాయి. అండ్ వాడు కొట్టేటప్పుడు కూడా మనము అంటే లోపల ఇప్పుడు ఇదైతే కనిపిస్తున్న పైన హార్డ్ లేయర్ నేను తీసేస్తున్నాను కదా, లోపల అంతా ఇదంతా మెత్తగా ఐస్ లాగా ఉంది కదా, దాని లోపల వాటర్ ఉంటుంది. అసలు ఎంత స్వీట్గా ఉంటాయంటే ఆ వాటర్. సో వాడు కొట్టేటప్పుడు మనం చెప్పాలి, ఆ వాటర్ పోకుండా మంచిగా నీట్గా కొట్టిమని చెప్పాలి వాడికి. లేకపోతే వాడు తొందర తొందరగా కొట్టేసి ఆ లోపల వాటర్ అనేది లేకుండా అదంతా కారిపోయేలా కొడతాడు. మనం నీట్గా కొట్టించుకోవాలి. సో నాకైతే ఈ తాటి ముంజలు అయితే చాలా అంటే చాలా ఇష్టము. సమ్మర్ వచ్చిందంటే ఖచ్చితంగా తింటాను. అక్కడ కనిపిస్తుంది కదా, అది హోల్ అనమాట. సో ఆల్రెడీ నేను ఇప్పుడు తీసేటప్పుడు కొంచెం అది చినిగిందనమాట ముంజ. సో దాంట్లోపల అయితే వాటర్ అలాగే ఉన్నాయి. సో అందుకని నేను మెల్లగా నీట్గా ఆ పైన లేయర్ అంతా తీస్తున్నాను. చాలా ఓపిక ఉండాలి అసలు ఈ తాటి ముంజలు అలా పైన లేయర్ తీసుకొని తినాలంటే, ఎందుకంటే ఆ లోపల వాటర్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు, అంత టేస్టీగా ఉంటాయి అండ్ చాలా బాగుంటాయి. ఒక డజన్ తాటిముంజలు తినేస్తే ఇంక భోజనం చేయాల్సిన అవసరం లేదు, అంత స్టమక్ ఫుల్ అనిపిస్తుంది. సో నేనైతే మామూలుగా లంచ్ చేసేసి తర్వాత ఒక హాఫ్ డజన్ అయితే తినేసాను. నాకైతే చాలా బాగా అనిపించింది. సమ్మర్లో తాటిముంజలు ఇంకా ఎవరెవరికి ఇష్టం కమెంట్స్లో నాకు తెలియజేయండి. అండ్ మీరు కూడా ఈ తాటి ముంజల్ని ఇలాగే ఎంజాయ్ చేస్తారా అనేవి కూడా మీరు కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. చూసారా నేనైతే ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నాను. అది తింటున్నప్పుడు లోపలి నోట్లోకి వాటర్ వెళ్తుంటే చాలా బాగుంటుంది. నాకైతే చాలా చాలా ఇష్టం. సో చూడ్డానికైతే ఇలా ఉంటాయి అన్నమాట లోపల. సో ఐస్ మంచు గడ్డలాగా ఉంటుందన్నమాట. సో అదండి ఇవాల్టి స్మాల్ చిన్న వ్లాగ్ అనమాట. సో ఈ ఛానల్ని ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching and please subscribe to Shruti Soni vlogs.